ఢిల్లీలోని ttd శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి శోభ సంతరించుకుంది. ఉత్తర ద్వారం నుంచి స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇవాల్టి నుంచి 10 రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం ఇవ్వనున్నారు. ఆలయంలోని బంగారు వాకిలి తలుపులు తెరిచిన వేద పండితులు భక్తులకు స్వామివారి దర్శనం కల్పిస్తున్నారు. స్వామివారి దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా delhi హస్తినాలో కొన్ని వేల మంది కూడా అంటే ఉదయం 3 గంటల నుంచే కూడా దర్శనానికి కూడా బారులు తీరినటువంటిది. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం మనము ttdకి సంబంధించినటువంటి బాలాజీ మందిర్లో ఉన్నాము. ప్రస్తుతం ఇప్పుడు చాలా మంది విఐపీలు కూడా ఒకవైపు దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఆ క్యూ లైన్లతో ఉండే విధంగా కూడా అన్ని ఏర్పాట్లను కూడా చేశారు. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతము ఇక్కడ ఎందుకంటే చాలా మంది విఐపీలు కూడా ఒక్కొక్కరుగా ఇక్కడికి వస్తున్నటువంటిది. ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణ బీజేపీ ప్రెసిడెంట్ ఇక్కడ ఉదయం తెల్లవారుజామునే దర్శనం చేసుకున్నటువంటిది. సార్, ఓం నమో వెంకటేశాయ. ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
నమస్తే అమ్మా. అందరికీ కూడా మీ తరపు నుంచి కూడా మీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
సార్, ఇక్కడ అంటే తెలుగు వాళ్ళు ఎన్నో వేల మంది ఇక్కడ ఉన్నారు. మొట్టమొదటి దర్శనం ఇప్పుడు అయిపోయింది. ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడ?
అసలు ఇక్కడ రాసినట్టు అనిపించింది. ఎందుకంటే నేను వైకుంఠ ఏకాదశి నాకు ఇవాళ నడ్డా గారు సమయం ఇచ్చారు కాబట్టి ఆగిపోవాల్సి వచ్చింది. నేను నిన్ననే వెళ్ళిపోతుండే. సో అక్కడ నాకు దర్శనం కావాల్సింది నాకు <laughs> ఢిల్లీలో అయ్యింది. సో delhi బాలాజీ నన్ను పిలిచినట్టు ఇక్కడ ఢిల్లీలో నాకు ఇక్కడ దర్శనం అయింది. చాలా సంతోషంగా ఉంది. నేను ఇంతకుముందు టెంపుల్కి వచ్చాను. మన <clears throat> temple కూడా అందరూ చాలామంది పరిచయాలు నాకు ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ పొద్దునే అంటే నేను 5 గంటలకే వచ్చి దర్శనం చేసుకున్నా. తెలుగువారే కాదు, ఇక్కడ హిందీ వాళ్ళు, మరాఠీలు, మార్వాడీలు చాలామంది ఇప్పుడు నేను చూసిన పేర్లు చెప్తూ ఉంటే వాళ్ళు అరిచినప్పుడు మరి రకరకాల రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు భక్తులు ఉన్నారు ఇక్కడ.
కానీ తిరుమలకు వెళ్ళలేనటువంటి వాళ్ళు అంటే నేను చూస్తున్నాను ఇక్కడ అంటే ఏ సేవలైనా కానీ బ్రహ్మోత్సవాలు అనుకోవచ్చు, చాలా రకరకాల పూజలు కానీ శనివారం వచ్చిందంటే ప్రతి వాళ్ళు అంటే దక్షిణాది రాష్ట్రాలకు ఎప్పుడు కూడా మహావిష్ణువుని చూస్తారు. అలాగే ఉత్తరాది వాళ్ళు కూడా ఎక్కువగా దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తుంటారు. ఈరోజు ప్రత్యేకంగా నేను నిన్న అడిగిన సమయంలో కూడా దాదాపు ఒక 25,000 నుంచి 30,000 మంది పైగా కూడా ఈరోజు దర్శనానికి వచ్చేటటువంటి అవకాశం ఉంది అని కూడా చెప్పారు. అసలు ఇక్కడ తెలుగు వాళ్ళ గురించి అనుకోకుండా ఇక మందిర్ యొక్క ప్రాశస్త్యం అనుకోవచ్చు, మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు ఈ మందిరాన్ని ఇప్పుడు ఇక్కడ మెయింటైన్ చేసేటటువంటి కమిటీ కూడా ఇప్పుడు రెడ్డి గారు ఉన్నారు, తర్వాత అంజు గారు ఉన్నారు, కిరణ్ వారి వైఫ్, తర్వాత ఇవన్నీ చాలామంది కమిటీ మెంబర్స్ చాలా చక్కగా దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎట్లయితే వెంకటేశ్వర స్వామి బాలాజీ టెంపుల్ తిరుపతిలో చేస్తారో అదే ఒక రీతిలో ఇక్కడ పూజలు చేయటము అట్లా ప్రఖ్యాతి ఇక్కడ చెందింది. ఈ యొక్క ఉత్తర భారతంలో ఉన్నటువంటి ఢిల్లీలో ముఖ్యంగా రాజధానిలో చాలామంది తెలుగు వారితే కాకుండా వేరే వాళ్ళు కూడా వస్తుంటారు. నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ కూడా ఒక బాలాజీ ఒక మహత్వం, అంటే వెంకటేశ్వర స్వామి గారు ఎక్కడ పెట్టినా కూడా ఆ మహత్వం అనేది ఉన్నది. అప్పుడే వైకుంఠ ఏకాదశి నాడు ఏ వెంకటేశ్వర స్వామి కూడా వైష్ణవ సాంప్రదాయం అందరూ కూడా ఇక్కడ వచ్చేస్తుంటారు. ఇవాళ చూసాను లోపల కూడా మంచి అర్చకులు కూడా చాలా మంచి ఒక వారి ప్రార్థన చేస్తూ ఉన్నారు, అర్చన చేస్తూ ఉన్నారు. సో కాబట్టి అక్కడ ఏదైతే మహిమ ఉంటుందో తప్పకుండా ఇక్కడ కూడా అదే మహిమ ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను.
సార్, ఈరోజు భక్తులు వచ్చేటటువంటి సంఖ్య అనుకోవచ్చు, ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు?
వచ్చిన ప్రతి భక్తులకి ఉత్తర భారతదేశంలోనే కాకుండా ఇక్కడ ఉండే నివసించే భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఇక్కడికి ఈరోజు రావడం జరుగుద్ది. ఉత్తర ద్వారం ద్వారా ఈరోజు దర్శనం చేసుకొని ప్రార్థించడంతో మోక్షం లభిస్తుందని అభిప్రాయంతో అందరూ భక్తులు ఇక్కడకు వచ్చిన వాళ్ళకి సౌకర్య వసతులు, అన్నప్రసాదాలు, ఎక్కడా కూడా రద్దీలో ఇబ్బంది లేకుండా ఇక్కడ పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని స్వామివారి దీవెనలు తీసుకొని విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి మా టెంపుల్ సిబ్బంది అయితే ఏమి, మా ఎల్ఐసి కమిటీ సభ్యులు అందరూ సహాయ సహకారాలతో, పాలక మండలి సహాయ సహకారాలతో ఇక్కడ ఏర్పాట్లు బాగా చేయడం జరిగింది.
ఈరోజు ముఖ్యమైనటువంటి అతిథులు ఇంకా ఎవరైనా రాబోతున్నారా?
అధికారులు అయితే ఏమి, ఇక్కడుండే ప్రభుత్వ అధికారులు అయితే ఏమి, అందరూ చాలామంది వస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం చీఫ్ సెక్రటరీ ఈరోజు మరి కొద్దిసేపులో రాబోతున్నారు. అందరూ వచ్చి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేస్తుండే సౌకర్యాలన్నీ కూడా వచ్చిన ప్రతి భక్తుడికి సౌకర్యంగా ఉండి దర్శనం చేసుకునేదానికి ప్రతి ఒక్కరూ రావడం జరుగుతుంది. వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా భక్తులందరినీ వేడుకుంటున్నాను.
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఇది. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ రోజు అంటే దాదాపు ఇప్పుడు ఉదయం 4 గంటల నుంచి ప్రారంభమైనటువంటిది వైకుంఠ ద్వార దర్శనానికి అనుకోవచ్చు. ఇక్కడ ఇంకా కొంతమంది భక్తులు కూడా ఉన్నారు అడిగేటటువంటి. నమస్కార్ సార్ जी, आप तेलुगु हिंदी या तमिल, आपका कैसे लग रही है ये पूरा?
नहीं, तमिल तमिल। बहुत बढ़िया, अच्छा लग रहा है।
आपका जो तिरुमला दर्शन नहीं हुआ, अभी इधर दर्शन किया था, मतलब आपका कैसे लग रही है?
बहुत अच्छा लग रहा है।
अच्छा, हर साल आता है।
हर साल आता हूँ मैं। यहाँ
अभी कितने साल हो गए आपका?
5 साल हो गया रेगुलर।
5 साल हो गया. యా, ఇక్కడ ఉండేటటువంటిది అనుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ మేడం.
ఎలా ఉంది సార్ దర్శనం?
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మేము ఢిల్లీలో ఉంటున్నాము ఒక 30 సంవత్సరాల నుంచి. ఒక 5 సంవత్సరాల నుంచి నేను రెగ్యులర్గా delhi కి గుడికి వస్తూ ఉంటాను.
ఓకే.
ఎక్కడైతే తిరుపతిలో మనకి కుదరదో, మన ఉద్యోగాల రీత్యా లేకపోతే పనుల రీత్యా ఏదైనా కారణం చేత మనం అక్కడ లేనప్పుడు, అక్కడ చేసుకోలేనప్పుడు అలాంటి సేమ్ సౌకర్యాలు ఇక్కడ అందరికీ లభ్యమవుతున్నాయి. నేను గత 5 ఏళ్లుగా నేను ఇక్కడ సర్వీస్గా వాలంటీర్గా చేస్తున్నాను. బ్రహ్మోత్సవాలు కానీ, లేకపోతే నేను శనివారం అన్నప్రసాదాలు అయితే కానీ, తర్వాత అర్చనలు అయితే కానీ, మనకు అక్కడ ఎలాగైతే జరుగుతాయో అదే రీతిగా ఇక్కడ జరుగుతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చే వాళ్ళకి నమ్మకం, తర్వాత మేము కృషి చేసేది ఏంటంటే వాళ్ళకి తిరుపతి వెళ్ళలేనటువంటి వాళ్ళకి ఇక్కడికి వచ్చి వాళ్ళకి అక్కడ ఏదైతే తృప్తి ఉంటుందో స్వామిని చూసి స్వామిని దర్శించుకొని పూజలు చేసుకొని వాళ్ళకి ఏదైతే పుణ్యం దొరుకుతుందో అదే పుణ్యం ఇక్కడ మనకి దొరకాలి అనే దానితో ఆ సేవా దృక్పథంతో మేము పనిచేస్తున్నాము టెంపుల్ వాళ్ళతోటి.
Okay. Okay.
దేంట్లోనూ కూడా రాజీ లేదు.
Okay.
ఇప్పుడు ఎంతమంది వచ్చినా కానీ మాకు శనివారం ఇంచుమించుగా వచ్చేసి,
ఇప్పటికి మీరు ఎన్ని సంవత్సరాలు అయింది రాబట్టి?
నేను 5 సంవత్సరాలు నుంచి గుడికి వస్తున్నానమ్మా.
అయిపోయింది. Okay,
ప్రతి శనివారం నాకు ఇక్కడికే ఉంటాను నేను.
right,
అంటే నాకు ఆ సౌభాగ్యం ఇప్పుడు ఆ తిరుపతిలో చేసుకోలేనటువంటి మా అదృష్టం మాకు ఇక్కడ దొరికింది.
okay, right, yeah, sure, sure,
So we are very happy, చాలా సంతోషంగా ఉంది. ఇట్లానే అందరికీ కూడా అందరూ వచ్చి ప్రశాంతంగా దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పారుతున్నారు.
yeah, right, right, yeah. नमस्कार सर, नमस्कार।
Namaskaram.
क्या आपका दर्शन हो गए? आपका आपका कैसे लग रही?
Yeah, ho gaya darshan.
बहुत अच्छा। हम तो उधर तिरुमला में भी 3-4 दफ़ा होके आए हैं और ये तो हमेशा जाते रहते हैं, तो <laughs> आज हम इधर आए।
ओके, अच्छा,
Because here I was the first visit.
okay.
हाँ,
Otherwise, I studied in Warangal, so my first visit to Tirupati there was a, I can
Oh, you can speak in Telugu.
understand करें।
understand a little bit now.
Oh, so nice.
I've forgotten now. It's more than 58 years, so since I left that place.
Yeah. Om Namo Venkatesaya.
Yeah, Venkateshwara.
Om Namo.
Sir నమస్తే సార్. ఓం నమో వెంకటేశాయ.
అమ్మ వెంకటేశ్వర నమో వెంకటేశ్వర అమ్మ.
సార్, దర్శనానికి వెళ్తున్నారా ఇప్పుడు?
అయిపోయింది దర్శనం అయిపోయింది మార్నింగ్.
అయిపోయింది. ఎలా ఉంది సార్ మొత్తం అంతా కూడా?
చాలా బాగా జరిగిందమ్మా. పొద్దున్న ఉదయం 3ంటికి వచ్చాము ఉదయం. చాలా బాగా జరిగిందమ్మా దర్శనం.
ఓకే, చాలా బాగా. యా, ముఖ్యంగా ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే దర్శనం చేసుకోవడానికి కూడా అందరూ కూడా ఇక్కడికి వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపు ఈరోజు ఏదైతే భక్తుల సంఖ్య అనుకోవచ్చు, దాదాపు 25,000 నుంచి పైగా ఎక్కువగా కూడా భక్తులు వచ్చేటటువంటి అవకాశం ఉంది అన్నటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం.
Right, thank you Kala.